సునీతా విలియమ్స్ యునైటెడ్ స్టేట్స్ నావికాదళ అధికారిణి మరియు NASA వ్యోమగామి. ఆమెను అంతర్జాతీయ అంతరిక్ష స్టేషన్ను నియమించిన సాహసయాత్ర 14 సభ్యురాలుగా చేశారు. తర్వాత ఆమె సాహసయాత్ర 15లో చేరారు. మహిళా అంతరిక్ష ప్రయాణికుల్లో ఎక్కువసేపు అంతరిక్ష యానం చేసిన వారిగా ఈమె ప్రపంచ రికార్డు సృష్టించారు. సునీతా విలియమ్స్ యూక్లిడ్, ఓహియోలో డాక్టర్ దీపక్ పాండ్యా మరియు బోన్నీ పాండ్యాలకు జన్మించింది. దీపక్ పాండ్యా ఒక ప్రముఖ నరాల వైద్యుడు. విలియమ్స్ తండ్రి వైపు తరం వారు భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రానికి చెందినవారు. ఆమె తల్లి వైపు వారు స్లోవెన్ సంతతికి చెందినవారు. సునీతా విలియమ్స్ మైకేల్ విలియమ్స్ను వివాహం చేసుకున్నది. సునీతా విలియమ్స్ మసూసెట్లోని నిదాం హై స్కూల్లో చదివింది. ఆమె తన డిగ్రీ పట్టాను 1983లో స్వీకరించింది. ఆమె యుఎస్ నావల్ అకాడమీ నుండి భౌతిక శాస్త్రంలో BA పట్టాను 1987లో స్వీకరించారు. ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో MSc పట్టాను ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి 1995లో పొందిన. విలియమ్స్ STS-116 అంతర్జాతీయ అంతరిక్ష స్టేషన్కు డిస్కవరీ వ్యోమనౌకలో డిసెంబర్ 9, 2006లో ఎక్స్పెడిషన్ 14 బృందంలో చేరారు. ఏప్రిల్ 2007లో రష్యన్ సభ్యులతో ఉన్న ఈ బృందాన్ని తిప్పి వారిని ఎక్స్పెడిషన్ 15కు మార్చారు. తన వ్యక్తిగత అవసరాల కోసం తీసుకెళ్లిన సామానులో విలియమ్స్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు ఒక భగవద్గీత, చిన్న వినాయకుడిని తీసుకువెళ్లారు. సెప్టెంబర్ 2007లో సునీతా విలియమ్స్ భారతదేశం పర్యటించారు. ఆమె సబర్మతి ఆశ్రమానికి వెళ్లారు. ఈ ఆశ్రమమును మహాత్మా గాంధీ 1915లో స్థాపించారు. ఇంకా ఆమె పూర్వీకుల గ్రామం గుజరాత్లోని కల్సాన్కు వెళ్లారు. ఆమెకు సర్దార్ వల్లభాయ్ పటేల్ విశ్వ ప్రతిభ అవార్డును వరల్డ్ గుజరాత్ సొసైటీ వారు ప్రదానం చేశారు. భారతదేశ మూలము కాని వ్యక్తి ఎవరికైతే భారత పౌరసత్వం లేదో వారికి ఈ పురస్కారం ఇచ్చిన వారిలో ఈమె ప్రథములు. మరియు ఆమె భారత రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ను రాష్ట్రపతి భవనంలో కలుసుకున్నారు. మరియు కల్పనా చావ్లా తర్వాత అంతరిక్షంలోకి వెళ్ళిన రెండో మహిళ ఈమె. తొలి పర్యటన 2006 డిసెంబర్ నుండి 2007 జూన్ వరకు జరిగింది. రెండోసారి 2012లో 4 నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గడిపింది. అంతరిక్షంలో గడిపిన 322 రోజుల్లో ఒక్కరోజు కూడా వ్యాయామం మానలేదు. సునీతా విలియమ్స్ చెప్పిన కొన్ని కొటేషన్స్ ఈరోజు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సవాళ్లు జీవితాన్ని ఆసక్తికరంగా మార్చేవి మరియు వాటిని అధిగమించడం జీవితాన్ని అర్థవంతం చేస్తుంది. శాంతంగా మరియు ఏకాగ్రతతో ఉండండి. ఎలాంటి సవాలునైనా అధిగమించేందుకు దృఢత్వం కీలకం. ఏ రంగంలోనైనా సమిష్టి కృషి అనేది విజయానికి కీలకం. మీ అభిరుచిని అనుసరించండి మరియు తెలియని వాటిని అన్వేషించండి. అనుకూలత మనుగడ మరియు విజయానికి అవసరం. మీ శరీరం మరియు మనసును జాగ్రత్తగా చూసుకోండి, అవి మీ గొప్ప ఆస్తులు. ఇదంతా పట్టుదల గురించి మరియు సంకల్పం ఎప్పటికీ వదులుకోవద్దు. నేర్చుకోవడం ఎప్పుడూ ఆపవద్దు. మీకు ఎంత ఎక్కువ తెలిస్తే మీరు అంత ఎక్కువ చేయగలరు. వినయంగా ఉండండి మరియు మీ చుట్టూ ఉన్న వారి నుండి మద్దతును అభినందించండి. తిరిగి ఇవ్వండి మరియు ఇతరులను ప్రేరేపించండి. మీ అనుభవాలు భవిష్యత్ తరాలను తీర్చిదిద్దగలవు.